హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా useful tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ ప్రెషర్ కుక్కర్ని అయితే యూస్ చేస్తాము. నార్మల్ డేస్ ఏంటంటే చాలా న్యూస్లో కూడా చూస్తున్నాం, ప్రెషర్ కుక్కర్ అనేది కొన్నిసార్లు బ్లాస్ట్ అవుతుంది. అలా బ్లాస్ట్ అవ్వకుండా మనం చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అయ్యామనుకోండి, మనకి కుక్కర్లో ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మనకి ఏంటంటే కుక్కర్ విజిల్ పెడతాం కదా, ఆ ప్లేస్లో డస్ట్ అనేది జామ్ అవ్వడం వల్ల ఆవిరి అనేది బయటికి పోకుండా ఒకేసారి బ్లాస్ట్ అయిపోతుంది. అందులో డస్ట్ పోవాలి అంటే కొంచెం బేకింగ్ సోడా, కొంచెం లెమన్ వేసి అలానే ఒక 5 మినిట్స్ అనేది వదిలేయాలి. తర్వాత మనం కుక్కర్కి పెట్టే విజిల్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి అందులో కూడా డస్ట్ అనేది ఫామ్ అవ్వడం వల్ల విజిల్ అనేది రాదు. సో మనం ఏంటంటే కుక్కర్ని క్లీన్ చేసిన ప్రతిసారి కూడా విజిల్ని ఇలా పైన పార్ట్ ఓపెన్ చేసాము అనుకోండి, విజిల్ అంతా కూడా ఓపెన్ అయిపోతుంది. తర్వాత మనం యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో నీట్గా క్లీన్ చేసాము అనుకోండి, కుక్కర్లో విజిల్లో ఉండే డస్ట్ కూడా పోతుంది. సో విజిల్ మొత్తం కూడా ఒకసారి వాటర్తో కడిగి మళ్ళీ దాన్ని సెట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఆల్రెడీ లెమన్ సోడా వేసి కుక్కర్ మూత అనేది పక్కకు పెట్టాం కదా, వన్స్ దాన్ని తీసుకొని ఏదైనా ఒక సూది ఉంటుంది కదా, ఆ సూదితో మనకి ఎక్కడైతే హోల్స్ ఉంటాయి కదా, మనం విజిల్ పెట్టే ప్లేస్లో, వాచర్ పెట్టే ప్లేస్లో హోల్స్ అనేది ఉంటాయి కదా, ఆ హోల్స్లో ఈ సూదితో కనుక గుచ్చాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. సో ఇంకా ఏదైనా డస్ట్ మిగిలినా కూడా ఇలా సూదితో గుచ్చడం వల్ల బయటకు అనేది వచ్చేస్తుంది. చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ ఏదైనా పప్పు ఉడకబెట్టినప్పుడు, మనం ఆకుకూర వేసినప్పుడు అందులో తడతాయి కదా, ఇలా చేయడం వల్ల వెంటనే బయటకు అనేది వచ్చేస్తాయి. సో మనకు అందులో ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. నెక్స్ట్ టైం మనం ఏదైనా కుక్కర్ యూస్ చేయాలి అనుకున్నప్పుడు మనకి విజిల్ అనేది వెంటనే వచ్చేస్తుంది, ఆవిరి అనేది కూడా బయటికి పోతుంది. సో మనకి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ అనేది అసలే ఉండవు. ఇలా వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ తప్పకుండా చేసుకోండి. అలా అయితే మన కుక్కర్ అనేది ఎప్పటికీ రిపేర్ అనేది రాదు. మనం ఏదైనా పెట్టినా కూడా తొందరగా ఉడికిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. మనం ఈవెన్ వాటర్ అనేది కూడా బయటికి రాకుండా చాలా నీట్గా విజిల్ అనేది వచ్చేస్తుంది. సో మన కుక్కర్ కూడా సంవత్సరాల వరకు వాడుకునేలాగా ఉంటుంది, రిపేర్కి అనేది కూడా రాదు. I hope ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా అందరి ఇళ్లలో ఈ పసుపు కుంకుమను అయితే వాడతాము. అది ఎక్కువ డేస్ కనుక మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కలర్ మారిపోతుంది, తొందరగా పురుగు అనేది వచ్చేస్తుంది. అలా మారకుండా ఉండాలి అంటే మనము దేవుడి దగ్గర యూజ్ చేసే హారతి కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం బిళ్ళని అందులో వేసి కనుక గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే కలర్ అనేది మారదు, పురుగు అనేది పట్టదు. అందులో పసుపు కర్రీలో వేసుకున్నా కూడా టేస్ట్ అనేది మారదు. కొన్నిసార్లు కుంకుమ అనేది మనం పెట్టుకున్నా కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి మంచిగా ఉంటుంది, పురుగు అనేది పట్టదు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం స్నాక్స్ అనేది చేసుకొని స్టోర్ చేసుకుంటాం. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, మనం ఇంట్లోనే స్నాక్స్ అనేది చేసి స్టోర్ చేసుకుంటాం కదా. ఇలా బాక్స్లో పెట్టి మూత పెట్టినప్పుడు ఊరికే తీయడం పెట్టడం వల్ల తొందరగా మెత్తపడిపోతాయి. అలా మెత్తపడకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది కట్టి తర్వాత ఆ బాక్స్లో పెట్టి గట్టిగా మూత పెట్టామనుకోండి, మనకి స్నాక్స్ అనేది మెత్తబడవు, చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. సో మనకి ఈజీగా తినొచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఇంట్లో బీట్రూట్ జ్యూస్ అయితే అప్పుడప్పుడు చేసుకుంటాం. 90% పీపుల్ అయితే ఈ బీట్రూట్ జ్యూస్ తాగడానికి అస్సలు ఇష్టపడరు. నార్మల్గా బీట్రూట్ జ్యూస్లో ఇవన్నీ వేసి కనుక చేసామనుకోండి, స్వీట్నెస్ అనేది వస్తుంది. సో ఎవరైనా తాగగలుగుతారు. అందులో మెయిన్గా యాపిల్, క్యారెట్, బీట్రూట్ ఈ మూడింటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టి బాగా మెత్తగా వాటర్ లిక్విడ్ లాగా చేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం షుగర్ లేదు అంటే హనీ, ఈ రెండు వద్దు అంటే కూడా స్కిప్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల జ్యూస్ టేస్ట్ అనేది మారిపోతుంది, చాలా బాగుంటుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ఈ ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయితే చాలామంది ఇళ్లలో వాడతారు. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, వాళ్ళకి కూడా ఇలాంటి బాటిల్స్లో వాటర్ అనేది పెట్టి పంపిస్తూ ఉంటారు. సో వాటిని కనుక మనం మంచిగా క్లీన్ చేసుకోలేదు అనుకోండి, స్మెల్ అనేది వచ్చేస్తాయి. సో అలాంటి స్మెల్ వచ్చినప్పుడు మనం బాటిల్స్లో యూజ్ చేయకూడదు. మనకి స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. అలాగే లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ అనేది నిమ్మరసం కొంచెం అందులో వేసుకోవాలి. అలాగే కొంచెం బేకింగ్ సోడా, ఈ మూడింటిని వేసుకొని మనం నార్మల్ వాటర్ కానీ లేదంటే కొంచెం గోరువెచ్చని వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కనుక వేసి గట్టిగా ఊపి ఒక 2 మినిట్స్ అనేది షేక్ చేయాలి. అందులో ఉండే డస్ట్, మురికి, స్మెల్ అంతా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. అలా షేక్ చేసిన తర్వాత మనకి నార్మల్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ పోసి ఒక్కసారి గట్టిగా క్లీన్ చేసాము అనుకోండి, లేదు అంటే మనం ఇంట్లో బాటిల్స్ క్లీన్ చేసే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయినా సరే క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి స్మెల్ అనేది రాదు. మనకి వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కానీ కంపల్సరీ ఇలా క్లీన్ చేసుకోవాలి వాటర్ బాటిల్స్ని. అప్పుడే మనకి ఎలాంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇప్పుడు నార్మల్గా సీజన్లో వచ్చే ఫీవర్స్ అలాంటివి అయితే రావు. చాలా బాగా వర్క్ అవుతుంది టిప్ అనేది. మన నెక్స్ట్ టిప్ అండి, కామన్గా ఈ ఎగ్స్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పిల్లలకి డైలీ పెడుతూ ఉంటారు. బాయిల్డ్ ఎగ్ కానీ కర్రీ చేయడం కానీ బాక్స్లోకి కానీ. సో మనం ఎగ్స్ తీసుకొచ్చుకున్నప్పుడు డజన్ హాఫ్ డజన్ ఒకేసారి తెచ్చి స్టోర్ చేసుకుంటాం కదా, అలా చేసుకున్నప్పుడు కొన్నిసార్లు ఎగ్స్ అయితే పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఒక బాక్స్లో ఒక హాఫ్ వరకు రైస్ అనేది తీసుకోవాలి. ఆ రైస్ పైన ఈ ఎగ్స్ అనేది పెట్టి మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు ఎగ్స్ అయితే పాడవకుండా ఉంటాయి. చాలామంది ఈ ఎగ్స్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తారు. అలా ఫ్రిడ్జ్లో అస్సలు స్టోర్ చేయకూడదు. జస్ట్ నేను చెప్పిన విధంగా స్టోర్ చేసుకోండి, మనకి ఎగ్స్ అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మనకి ఎప్పుడైనా కర్రీ కావాలి అన్నా బాయిల్ చేయాలన్నా కూడా ఇన్స్టెంట్గా తీసే డైరెక్ట్గా బాయిల్డ్ కానీ కర్రీ కానీ చేసుకోవచ్చు. I hope ఇప్పటివరకు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం గ్యాస్ సిలిండర్ని అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో వాడుతూ ఉంటాం కదా. గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చినప్పుడు ఇలా ఫ్లోర్ పైన తుప్పు మరకలు అనేది పడుతూ ఉంటాయి. మనం ఎక్కడ సిలిండర్ పెట్టినా సరే అక్కడ మరకలు అనేది పడిపోతాయి. వాటిని క్లీన్ చేయాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. అలా మరకలు పడకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే ఫాన్స్ క్రీమ్ కానీ బాడీ లోషన్ కానీ ఏదైనా క్రీమ్ ఉంటుంది కదా, మనం సిలిండర్ తీసుకొచ్చిన తర్వాత దాని అడుగు భాగంలో మొత్తం కూడా అప్లై చేయాలి. అప్లై చేసి ఆ సిలిండర్ని ఎక్కడ పెట్టినా సరే మరకలు అనేది పడవు.
మనకి ఫ్లోర్ నీట్గా ఉంటుంది, అలాగే క్లీన్ చేసే బాధ కూడా తప్పుతుంది. మనకు ప్రతిసారి ఎక్కడ పడ్డా ఈ తుప్పు మరకలు అనేది చాలా అసహ్యంగా కనిపిస్తాయి. సో మనకు ప్రతిసారి క్లీన్ చేసుకోవాల్సిన బాధ అయితే ఉండదు. సిలిండర్ తీసుకొచ్చిన వెంటనే ఇలా చేయండి. మనం ఏ ప్లేస్లో పట్టినా మనకి తుప్పు మరకలు అయితే పట్టవు. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది బెండకాయ కర్రీని అయితే తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే అందులో కట్ చేసేటప్పుడైనా కర్రీ చేసేటప్పుడైనా జిగురు అనేది బయటకు వచ్చేస్తుంది. సో అలా జిగురు రాకుండా ఉండాలి అంటే మనం బెండకాయలు కర్రీ చేసేటప్పుడు బెండకాయలు వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత అందులో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేయండి. ఈ నిమ్మరసం యాడ్ చేయడం వల్ల అందులో జిగురు అనేది కూడా మొత్తం పోతుంది. సో మనం కర్రీ కూడా ఎండు వరకు చేసినా కూడా పొడి పొడిగా ఉంటుంది. ఈవెన్ మనం రైస్లో కలిపి తీసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ నిమ్మరసం యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, చాలామంది చపాతీ తినే అలవాటు అయితే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనం నైట్ చపాతీ చేసుకున్న తర్వాత పిండి అనేది మిగిలిపోయింది అనుకోండి, మనం అలానే బయట పెట్టి వదిలేస్తే పిండి అనేది గట్టి పడిపోతుంది, మళ్ళీ వాడుకోలేము. సో అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక స్టీల్ కానీ ప్లాస్టిక్ ఏదైనా బాక్స్ తీసుకొని అందులో అడుగున మొత్తం కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసిన బాక్స్లో ఈ పిండి అనేది పెట్టుకోవాలి. తర్వాత పిండి పైన కూడా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత గట్టిగా మూత పెట్టాలి. మూత పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టాము అనుకోండి, మనకి 3 or 4 days వరకు చపాతీ పిండి అనేది గట్టిపడదు. ఇన్ కేస్ మనం ఎప్పుడైనా కావాలి చపాతీ పిండి అనుకుంటే చేయడానికి ఒక 15 or 20 minutes ముందు తీసి బయట పెట్టి చపాతీ కనుక చేసాము అనుకోండి, మనకి చపాతీ అనేది చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా సింక్లో బౌల్స్ అనేది డైలీ క్లీన్ చేస్తూ ఉంటాం కదా. మనం క్లీన్ చేసిన తర్వాత అందులో ఉండే మురికి ఆయిల్ వల్ల సింక్ అంతా కూడా ఇలా జిడ్డుగా అయిపోతుంది. మనం నార్మల్గా క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి ఈ జిడ్డు అనేది పోదు. ఇలా జిడ్డు పోయి మంచి స్మెల్ రావాలి అంటే ఏదైనా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, ఈ రెండింటిని మిక్స్ చేసుకొని మనం స్టవ్ పైన బాగా హీట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక 5 మినిట్స్ అంటే మనకి డికాషన్ బాగా వచ్చేలాగా ఒక 5 మినిట్స్ అనేది బాగా హీట్ చేసుకోవాలి. తర్వాత హీట్ చేసి దింపేసిన తర్వాత ఈ వాటర్ని అంతా కూడా స్ట్రెయిన్ చేసేసేయాలి, అంటే వడగట్టాలి. అందులో ఉండే టీ పౌడర్ అంతా కూడా తీసేసి ఓన్లీ వాటర్ మాత్రమే ఉంచాలి. తర్వాత మనకి ఇంట్లో యూస్ చేసే అంటే మంచి స్మెల్కు యూస్ చేసే నాప్తలిన్ గోళీలు ఉంటాయి కదా, ఆ గోళీల్ని ఒక గోళీ అనేది తీసుకోవాలి. తీసుకొని దానిని మొత్తం కూడా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ పౌడర్ని అంతా కూడా ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్లో వేసి మనం మంచిగా అందులో కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని తీసుకెళ్ళి మనం సింక్లో కనుక వేసాము అనుకోండి, అందులో ఉండే మురికి జిడ్డంతా కూడా ఇన్స్టాంట్గా వదిలిపోతుంది. ఒకవేళ మనకి ఏదైనా మురికి వల్ల ఆయిల్ వల్ల స్మెల్ అనేది వచ్చేస్తుంది కదా, ఈ పౌడర్ వేయడం వల్ల మనకు అందులో ఉండే స్మెల్ అంతా కూడా పోతుంది. సో మనకి సింక్ ఎప్పుడైనా బ్లాక్ అయినా సరే, ఏదైనా స్మెల్ వచ్చినా సరే, అందులో నుండి బొద్దింకలు పురుగులు వచ్చినా సరే ఈ టిప్ అయితే బాగా వర్క్ అవుతుంది. ఎవ్రీ 1 వీక్ 15 డేస్కి ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. సింక్ నుండి అయితే మంచి సువాసన అనేది వస్తుంది. మనకి పురుగులు బొద్దింకలు అయితే అస్సలే రావు.
తర్వాత నార్మల్ వాటర్తో ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. అందులో ఉండే టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి మన ఛానల్ని అయితే subscribe చేయండి. మీరు subscribe చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇంకొన్ని మంచి మంచి టిప్స్, ఇంకొన్ని మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.